మీ వచ్చినట్టుగా చింపే కార్యక్రమం చేసి అధికారం ఎవరించారు మధుసూదన్ రావు గుర్తుపెట్టుకో ఎల్లకాలం యావాద్రిగా ఉండదు ప్రజాస్వామ్యంలో మీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థం ఏమిటో తెలుసా అధికారంలో ఉన్న వాళ్లకు సల్యూడు కొట్టడం కాదు ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరున్నారు గుర్తుపెట్టుకోండి దగ్గర నుంచి ఎమ్మెల్సీ దగ్గర నుంచి పేపర్ ను గుంజుకొని లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చిన్న కార్యక్రమం చేసి అధికారం ఎవరిచ్చారు మధుసూదన్ రావు గుర్తు పెట్టుకో ఇలా మాదిరిగా ఉండదు ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం టోపీ మీద ఉన్న సింహాలకు అర్థం ఏమిటో తెలుసా అధికారంలో ఉన్న వాళ్లకు సల్యుడు కొట్టడం కాదు ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరున్నారు గుర్తుపెట్టుకోండి నుంచి దగ్గర గుంజుకొని మీ ఇష్టమొచ్చినట్టుగా చెప్పే కార్యక్రమం చేసి అధికారం ఎవరిచ్చారు మధుసూదన్ రావు గుర్తుపెట్టుకో ఎంత కాలం యావాద్రిగా ఉండదు ప్రజాస్వామ్యంలో ఉండాలి మనం టోపీ మీద ఉన్న సింహాలకు అర్థం ఏమిటో తెలుసా అధికారంలో ఉన్న వాళ్ళకు సల్యూడు కొట్టడం కాదు ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరు পড়তে বাটকোండి পুলিশ সুরুন নজিম জারি পুলিশ সুরুন নজিম জারি পুলিশ